Thank <laughs> you. అందరూ కూడా నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండాలి ఎవరైనా చేసినా కూడా సాధ్యతగా ఉండాలని కోరుచున్నాను ఇక్కడ కూడా అప్పుడు ఎలాగైతే ఎమ్మెల్యేగా మరి ఉన్నానో ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు ఎలాగైతే ఉండి సేవలు అందించానో మళ్ళా కూడా అలాగే మీకు ఇక్కడే ఉండి లోకల్గా ఏదైనా కూడా మీకు అందుబాటులో ఉండి నేను మళ్ళా కూడా మీరు నేను విన్నాను కాబట్టి అధైర్యపడదండి అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు చాలా అనుకోని రావడం జరిగింది కానీ ఎలా వచ్చినా కూడా ప్రజల తీర్పును శిరుసా వహిస్తున్నాము గతంలో చెప్పినవన్నీ కూడా చేసి గతంలో ఏవైతే చెప్పాడో అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసి అందులోకి వెళ్ళి మళ్ళా కూడా మీరు ఎక్కడ పరిపాలన చూస్తే మళ్ళా కూడా ఇలాగే చేస్తామని చెప్పేసి ప్రజల మధ్య వెళ్ళి అన్నీ కూడా మంచి చేశాము అంతా కూడా బాగా మరి చేసి ప్రజల్లోకి వెళ్ళి అన్నీ కూడా మంచి చేశాము కానీ అద్భుతంగా తీర్పు మరి ఎలాగైనా కూడా మరి కూడా తెలియజేస్తున్నాను మేము అంతా కూడా వహిస్తాము కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎలాగైతేనేమి గతంలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఇంకా టమోటా దృష్టి ఫ్యాకరీ అయితేనేమి రోడ్ల మిడల్ కార్యక్రమాన్ని కూడా ముందుగా వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా కింద దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా పనులు పూర్తిగా కొత్తగత చేయాలని చెప్పి కోరుతున్నాము అశాంతి మరి ప్రజల భద్రత అన్నీ కూడా గతంలో రెండు వేల పద్ధతి ని కోరుకుంటున్నాను ఎక్కడా కూడా అరాచకాలకు హావి ఎక్కడా కూడా దుర్మార్గలకు అరాచకాలకు కూడా హావు లేకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను దానికి ప్రజలేకి మీరు ఏవైతే మరి ప్రజలకు ఫలాన్ని చేస్తామని చెప్పేసి ప్రజల మధ్యకి వెళ్ళారో అవన్నీ కూడా కూడా మరి మీ ప్రభుత్వం చిన్న శాంతిత్యంగా ఉండాలని కోరుకుంటున్నాం మేమైతే ఆకాంక్ష లేకపోవడము మరి అంతా కూడా కొత్త కోరుకున్నారు కాబట్టి ఆ విధంగానే ఎక్కడా కూడా మరి భయభ్రాంతులు లేకుండా ఎక్కడా కూడా అరచారు లేకుండా ఎక్కడా కూడా